కుట్టి దగ్గరకు శ్రీతన్ వస్తాడు. శ్రీతన్ రాగానే కుట్టి అయితే శ్రీతన్ ఎప్పుడు వచ్చే తమ్ముడు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దానికి శ్రీతన్ అయితే కుట్టి అక్క ఎలా ఉన్నావు అక్క, బాగున్నావా? నేను ఇందాకలే వచ్చాను, కానీ జ్యోతమ్మకి ఇలా జరిగిందని తెలిసి చాలా బాధపడుతూ ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న కుట్టి అంటూ ఉంటాడు. అది విన్న కుట్టి అయితే ఎందుకు జ్యోతమ్మకి ఏం కాదు, మనం ఉన్నాం కదా జ్యోతమ్మని కాపాడటానికి. అయినా జ్యోతమ్మ చూసావా ఎంత ధైర్యంగా ఉందో, మనం కూడా అంతే ధైర్యంగా ఉండి జ్యోతమ్మకి ఏం కాకుండా కాపాడుకోవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విన్న శ్రీతన్ అయితే సరే అక్క, అమ్మకి ఏం కాకుండా మనమే చూసుకుందాం అని చెప్పి శ్రీతన్ తన కన్నీళ్ళను తుడుచుకుంటాడు. ఇక ఇంకేంటి శ్రీతన్ సంగతులు, ఎలా ఉన్నావు, అక్కడంతా బాగానే ఉందా అని చెప్పి కుట్టి అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీతన్ కుట్టి అలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే ఇదంతా చూసి సింహాద్రి పద్మమ్మ అయితే వీళ్ళిద్దరికీ ఈ చాలా మంచి బంధం ఉన్నట్టుగా చూస్తూ ఉంటారు. వాళ్ళు చాలా సొంత అక్క తమ్ముళ్ళలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. అది చూసి పద్మమ్మ అయితే ఏంటి ఎంత ప్రేమ చూపిస్తుంది కుట్టి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీతన్ రా శ్రీతన్ కూర్చొని ఇప్పుడే నీకు స్వీట్ చేసి తీసుకుని వస్తానని చెప్పి కుట్టి శ్రీతన్ కూర్చోమంటుంది. దానికి శ్రీతన్ అయితే లేదక్క నేను ఇంటికి వెళ్తానని చెప్పి అంటాడు. లేదు లేదు ఇప్పుడు నువ్వు నా చేతితో స్వీట్ తినేసాక ఇంటికి వెళ్ళని చెప్పి కుట్టి అంటుంది. Thanks for watching friends. Please subscribe our channel.